యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు సిద్ధపడి ఉదయమున నా సన్నిధిని నిలిచి ఉండవలెను. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనము. దేవునితో సహవాసము కలిగి ఉండడానికే ఉదయకాలం అనేది నిర్ణయించబడి ఉందండి. ఆయనతో మనం సమయం గడపడానికే దేవుడు మనకి ఉదయకాలాన్ని ఇచ్చాడు. ఉదయకాలం ఎటువంటిదనంటే ఒక ద్రాక్ష గెల లాంటిది. దాన్ని ఎంత నలిపితే అంత పరిశుద్ధ ద్రాక్షారసం వస్తుంది మనం తాగటానికి. ఈరోజు పొద్దునంతా కూడా మనకున్న నిరీక్షణ, మన విశ్వాసం ప్రతి ఒక్కటి ఆయన సన్నిధిలో మనము కనిపెట్టుకొని ప్రార్థన చేయగలిగినట్లయితే అదంతా చెక్కు చెదరకుండా అదే విధముగా ఉంటుందండి. అప్పుడు మనకి ఈ రోజంతట్లో ఎదురయ్యే ఎటువంటి కష్టాలైనా, ఎటువంటి నిరాశలైనా, లేదంటే ఎటువంటి ఇరిటేషన్ కలిగించే సిచ్యువేషన్స్ అయినా ఏవైనా కూడా వాటిని మనం బలంగా ఎదుర్కోగలం. ఎప్పుడనంటే మొదటగా ఆయన సన్నిధిలో మనం కనిపెట్టినప్పుడు. సాయంత్రం అయిపోయిన తర్వాత తిరిగి మరలా ప్రార్థన అనే కొండ మనం ఎక్కడానికి కూడా మనకి నీరసెళ్ళిపోతాం. అంత కష్టంగా ఉంటుంది, చాలా కష్టం అనిపిస్తుంది ఆ కొండెక్కాలంటే. అందుకే వేకువజామున లేయంగానే మొదట ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేయి. దేవుని కొరకు నువ్వు కనిపెట్టినప్పుడు, మొదటగా ఆయన దగ్గర నుండి నువ్వు ఛార్జ్ అయినప్పుడు, లేదంటే ఆయన దగ్గర నువ్వు ప్రార్థన చేసి బలాన్ని పొందుకున్నప్పుడు ఆ రోజంతటికి సరిపడా ప్రతి ఒక్కటి దేవుడు నీకు సమకూర్చి జరిపిస్తాడు. ఎందుకనంటే నీ తొలి అడుగు ప్రార్థనతో కనుక మొదలు పెడితే నువ్వు ఈ రోజుని ఈ రోజంతా కూడా విజయవంతంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు వేకుజామున ఆయనే మనకు వాగ్దానం ఇచ్చాడు కదా, ఏమనంటే నువ్వు సిద్ధపడి ఉదయమున నా సన్నిధిని నిలిచి ఉండవలెను అని అంటున్నాడు. ఈరోజు నువ్వు ఫస్ట్గా లేయంగానే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం కాదు, మొదటిగా ప్రార్థన చేయి. నీ శక్తిని అంతా ఒక ద్రాక్షగలని ఏ విధంగా అయితే మనం నలిపి దాని రసము తాగుతామో ఆ విధంగా ఈరోజు దేవుని సన్నిధిలో మొత్తం ఫస్ట్గా నువ్వు ప్రార్థన చేసి ప్రారంభించగలిగినట్లయితే అప్పుడు నీ విశ్వాసము, నీ నిరీక్షణ, నీ తన నీ యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమ సమస్తము నీవు ఈరోజు తిరిగి నువ్వు నిద్రకు వెళ్ళేంత వరకు, రాత్రి వరకు కూడా దేవుడు వాటన్నిటిని, ఇంకా రాబోయే సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కోగలిగే శక్తిని ఇస్తాడు. దేవునితో ఈరోజు నువ్వు ప్రారంభించు, దేవుని దగ్గర సమయాన్ని గడుపు.